ఈ రోజు సాధారణ సమావేశము మరియు బడ్జెట్ సమావేశం రెండు కూడా అర్ధాంతరంగా ఎవరి ఈగోలకో ఆగిపోయింది. ఇంకొకటి మన ఆదోనిలో దౌర్భాగ్యం ఏమంటే అరవై మూడు కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశించి ప్రవేశపెట్టి విధి విధానాలతోన ప్రజలకు ఏ ఏ సౌకర్యాలు ఏ ఏ మేరకు చేయగలుగుతామో, ఏ వార్డులో ఏ ఊరిలో ఏ వార్డులో ఎంత వరకు మనము బడ్జెట్ ను కేటాయించి ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయో అందులో మనం ఎంత వరకు కూడా తీర్చగలుగుతాము అన్న విధి విధానాల గురించి చర్చించాల్సినది పోయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సినటువంటి చైర్పర్సన్ కి అవగాహన లేక ఆమె ప్రవేశపెట్టలేక ముందుగానే వైసీపీ కౌన్సిలర్లకి, why BJP కౌన్సిలర్కి, టీడీపీ మహిళా కౌన్సిలర్ కి కూడా ముందస్తు సమాచారము సరిగా ఇవ్వలేకుండా సమావేశం అనేది ఈ రోజు జరగడం ప్రారంభించడం జరిగింది. అందరూ టీలు, కాఫీలు, బి బిర్యానీలు, చికెన్, మటన్లు తిని బాగా ఎంజాయ్ చేసినట్లు ఉన్నారు. ఎందుకంటే ప్రజల సొత్తు కదా, ఎవరి ఇంట్లో సొత్తు కాదు, ఎవరి జోబులో నుండో హ్యాండ్ బ్యాగ్ లో నుండో తీసిన డబ్బు కానే కాదు. గవర్నమెంట్ కి ప్రజలు కడుతున్నటువంటి శిస్తుల మూలంగా వచ్చిన డబ్బే కాబట్టి, అలుసు కాబట్టి మీ అందరికీ తెలుసా, ఆదోనిలో కౌన్సిలర్ హాల్లో జరగాల్సిన మీటింగ్ ప్రతిసారి ఇప్పుడు కాదు, పదహైదు నుంచి పద్జ పదిహేడు నెలలుగా ఇదే తంతే జరుగుతుంది. ఒక్క బిల్ కూడా పాస్ చేసేదానికి అవకాశాలు లేకోకుండా మీకు మీరుగానే చేసుకుంటారు. చైర్పర్సన్ ఏమో అవగాహన లేకుండా ఆమె, వైస్ చైర్మన్ ఏమో వద్దని చెప్పి అవగాహన రహితుడు, అవగాహన పరుడు అనుకోండి, ఇంకా రహితుడు కూడా వద్దులేండి, అవగాహన పరుడు అనుకోండి. ఘనా పార్టీ, ఎందుకంటే ఆయనకు మంచి జరగడమే ఇష్టం ఉండదు. ఆ పార్టీలో ఉండే కౌన్సిలర్లకు ఏమైనా అవగాహన ఉండి దానికి వత్తాసు పలుకుతారా లేకపోతే అవగాహన లేక గమ్మనుంటారా అర్థం కాదు. కానీ దీని మూలంగా ఏంటంటే ప్రతి ఒక్కసారి కూడా ఈ వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు సమావేశానికి గాని ప్రజలకి గాని ఎట్లాంటి ఉపయోగకరమైన పనులు చెయ్యలేరని వాళ్ళకు వాళ్ళే నిరూపించుకుంటున్నారు. ఎవరో వచ్చి ఒక రాయి వేయాల్సిన అవసరమే లేదు, వాళ్ళంతకు వాళ్ళు వేసుకుంటున్నారు. అరవై మూడు కోట్ల రూపాయలతోన బడ్జెట్ ప్రవేశించాలి ప్రవేశపెట్టాలి అన్నప్పుడు వాటి విధి విధానాలు ఎలా ఉంటాయని జనవరిలోనే పెట్టాలి. కానీ ఈ రోజు పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేకపోతున్నారు? ముందస్తే సమాచారం లేదు, మేము రెడీ కాలేదు. రెడీ అవడానికి మీరు ఏమైనా పెళ్లికి పేరంటానికి ఏమైనా పోతున్నారా? అయ్యా వైస్ వైస్ చైర్మన్ గారు, మీరేమైనా పెళ్లి పేరెంటాలకి ఏమైనా అందరినీ పిలుచుకొని పోయి అక్కడ ఏమైనా సన్మాన సభలు ఏమైనా నిర్వహించాలని ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఉండాలా కొంచెం అన్న ఆలోచన తీరు అనేది మీరు మెరుగుపరుచుకొని అక్కడ ప్రజలకి ఏం కావాలా ఏం లేదనేది చూసుకొని దాన్ని మీరు ఎజెండాలో పెట్టాల్సినది పోయి నాకు అవగాహన లేదు, మాకు ముందస్తు సమాచారము లేదు అని అంటున్నారు. ఈ రోజు ఇంకొక మీడియాలో కూడా మీ వైసీపీ నాయకుడే మాట్లాడినారు, ఏమని తెలుసా, ఒక్కొక్క పోస్ట్ ని మూడు లక్షలకి అమ్ముకున్నారని. మీ లోపల చీకటి రాజకీయాలు, చీకటి ఒప్పందాలు ఏమున్నాయో తెలియదు కానీ మీలో మీరు తన్నుకోవడమే కాకోకుండా మీ రహస్యాలను కూడా బయటకు రావడం జరిగింది. అందరు ప్రజలందరూ చీదరించుకుంటున్నారు, చీకొడుతున్నారు. ఇప్పటికైనా మీరు కొంచెము మారి ప్రజలకు ఏమైనా మేలు చేయగలిగితే చేయండి, లేకపోతే గమ్మున ఉండండి. మీటింగ్లే పెట్టకండి కౌన్సిలింగ్ హాల్లో. అధికారులకు ఏమైనా సమాచారం ఉందని అనుకుంటున్నారా లేదని అనుకుంటున్నారో తెలియటం లేదు. కానీ అధికారులు కూడా సరైన అవగాహనతో ఉంటే బాగుండే. ఎందుకంటే ఇది ప్రజలకి కావాల్సిన పనులు, ఇది ప్రజలకి వద్దు, ఇది అవసరం లేదు అన్నప్పుడు అధికారులు కూడా చైర్మన్ కి గాని వైస్ చైర్మన్ గానికి వైస్ చైర్మన్ గారికి గాని లేకపోతే అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ గార్లకు గాని అందరికీ కూడా సమాచారం అనేది ఇవ్వాల. మీరు ఇస్తున్నారా ఇవ్వటం లేదా మీ విజ్ఞతకి మిమ్మల్ని కూడా వదిలేస్తున్నాం. ఎందుకంటే రాజు ఎట్లా ఉంటే ప్రజలు అట్లనే ఉంటారు అంటారు, కానీ రా ప్రజలు మాత్రం బాగున్నారు. రాజు దగ్గర పనిచేస్తున్నటువంటి అధికారులు, నాయకులు సరిగ్గా పనిచేయడం లేదు. మీ స్వాలబ్ధి కోసము, మీ డబ్బు సంపాదన కోసం మాత్రమే అక్కడ వస్తున్నారు, నలుగురిలో చూపించుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక కౌన్సిలర్ ఏమో బాత్రూమ్ కి తలుపు లేదంటారు, ఒకరేమో మాకు సమాచారం ఇవ్వలేదు అంటారు, ఇంకొక కొంతమంది అయితే మాకు అవగాహన లేదు అంటారు. మీకు అవగాహన ఉండి ఇది కౌన్సిలర్ గా నిలబడ్డారా, లేకపోతే అవగాహన లేకోకుండా ఉండి మీరు ఆ ఏమంటారు ఇది ఎలక్షన్స్ లో నిలబడుతున్నారా? మీరు ప్రజలకి సేవ చేయాలని అంకిత భావం ఉంటేనే ఇక మీదట ఏవైనా ప్రజలకి ఉపయోగకరమైన పనులు చేయండి. ఆదోనిలో రోడ్ల విస్తరణ కార్యక్రమంకి ఎప్పుడైనా ఎజెండా పెట్టినారా మీరు? అక్కడ ఏమైనా పనులు జరుగుతున్నాయా? వార్డు వార్డులోన కాలువలు తీస్తున్నారా? తీయటం లేదా? వార్డులో ఏదైనా మంచి జరుగు మంచి జరుగుతుంది, ఇది చెడు జరుగుతుందని ఏమైనా ఉందా? ఇంకొకటి, నా వార్డులో కౌన్సిలర్ ఎవరు అనేది మా ప్రజలకే తెలియదు. ఈ కర్మకి మేము అనేది వచ్చేసాము. కాబట్టి ప్రతి ఒక్క కౌన్సిలింగ్ మీటింగ్లలో మీరు డబ్బుని మాత్రం, ప్రజల డబ్బుని మాత్రం వృధా చేయడము, టీ బిస్కెట్ బిర్యానీ తినడము, వెళ్ళిపోవడము, ఇదేనా మీరు పరిపాలించాల్సిన పరిపాలన? ఏమైనా అంటే మేము మంచిగా చేస్తాం, మేము చేస్తాం, అది చేస్తాం. ఏం చేస్తున్నారు మీరు? పక్కత్తు గొడవలే, వీధి గొడవలే. వీధిలో ఎవరైనా నీవింత నేనింత అని గొడవ పడే వాళ్ళని చూస్తున్నాం. ఇప్పుడు కౌన్సిలింగ్ హాల్లో దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది నెలల నుంచి ఇదే వ్యవహారమే. ఏమంటే కౌన్సిలింగ్ హాల్లోన నాకు ప్రత్యేకంగా కుర్చీ వేయలేదు, లేదంటే నాకు అవకాశాలు లేకపోతే మర్యాదలు చేయలేదు అని చెప్పేసి why vice chairman Narasimhulu గారు మీకే చెప్తున్నాను, బాగా అరుణ్ జ్యోతి నగర్ ఎట్లాగో అభివృద్ధి చేయలేకపోయినారు, కుర్చీ కోసం కొన్నాళ్ళు గొడవ పడినారు, నాకు బైక్ రాలేదని కొన్నాళ్ళు, నాకు బిస్కెట్ రాలేదని కొన్నాళ్ళు, నాకు వాటర్ బాటిలే రాలేదని కొన్నాళ్ళు, ఇదే జరిగిపోయింది. మా పాలనలో మేము మంచి చేశాము అన్నది ఏదైనా ఒక విషయము ఉంటే పర్ఫెక్ట్ గా ఎజెండాలో పెట్టండి, ప్రజల ముందు తెలియజేయండి. మీకు ప్రజలు ఓట్లు వేసి గెలిపించినారు, అంతేగాని కుయుక్తులు పడడానికి కోసం ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి అక్కడ కూర్చోబెట్టలేదు.
ఎవరైనా కానీ అధికారము వచ్చింది కదా అని చెప్పేసి అహంకారంతోనే విర్రవేగి నాలుగు డబ్బులు సంపాదించుకుంటాము అన్న కోణంలో ఉండడం మానేసుకోండి, మీకే మంచిది. ఇంకొకటి, ఇవన్నీ తంతు జరుగుతా ఉంది. ఈ మధ్య కాలంలో ఉద్యోగాలు కూడా అమ్ముకుంటున్నారా మీరు? ఒక్కొక్కరు ఎంతెంత సంపాదిస్తున్నారు? ఈ కౌన్సిలర్ గా ఎన్నిక అవ్వాలని చెప్పేసి ప్రజల మధ్యలో నేను నా వాడికి ఇది చేస్తా అది చేస్తా అని హామీలు ఇచ్చింటారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఏం ముఖం పెట్టుకొని వెళ్తారు? చూడాలంటే కూడా మాకు అసహ్యం అనిపిస్తుంది తెలుసా. మీ మీద మీ మీ ముఖం మీద బుద్ర వేయాలని అనిపిస్తుంది, కానీ మేము వేయలేకపోతున్నాం. ఎందుకంటే మేము నలుగురిలో బ్రతకాలి కాబట్టి, మీ ముఖాన్ని మేము చూడాలి కాబట్టి, మీ దగ్గర మేము పనులు చేయించుకోవాలి కాబట్టి. ఎట్లాగో మీకు పనిచేసే నైపుణ్యం ఏమాత్రం లేదు. నైపుణ్యం లేని వాళ్ళని తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ హాల్లో కూర్చోబెట్టినందుకు మమ్మల్ని మేము అనుకోవాలి తప్ప మిమ్మల్ని కాదు. ఇంకొకటి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఎజెండా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది మాత్రం ఖచ్చితంగా తెలియజేస్తాము. ఈ యొక్క విషయం ఏమంటే, ఇంకా స్థానిక సంస్థ ఎన్నికలు ఇంకా రెండు నుంచి మూడు నెలలు మాత్రమే టైం ఉంది. ఈ రెండు నెలలు మూడు నెలలు అయినా ప్రజలకు ఉపయోగకరమైన పనులు కానీ, బడ్జెట్ కానీ, సమావేశాలు కానీ నిర్వి నిర్వర్తిస్తారని నేను ఆశిస్తున్నాను ప్రజల తరపున. నా పేరు అంజినమ్మ, కర్నూలు పార్లమెంట్ అధికార ప్రతినిధి.